పల్లెల్లో, పట్టణాల్లో సెల్ ఫోన్ వాడకం పెరిగిపోవడం వల్ల పక్షిజాతి మనుగడ ప్రశ్నార్థకమైంది. సెల్ ఫోన్ టవర్ల కారణంగా రేడియేషన్ పెరిగి పిచ్చుకలు గతి తప్పి గమ్యాన్ని చేరుకోలేకపోతుంది. విశాల ప్రపంచంలో బతికే దారి లేక పిట్టలు రాలిపోతుంది. ప్రస్తుత కాలంలో పిచ్చుకలు ఎదుర్కొంటున్న కష్టాన్ని చూసి ఓ పక్షి ప్రేమికుడు చలించిపోయాడు. పిచ్చుకలను స్వేచ్ఛగా బతికేందుకు వినూత్నంగా ఆలోచించి పిచ్చుకల కోసం ప్రత్యేక నివాసాలను తయారు చేశాడు. karimnagar జిల్లా కిసాన్‌నగర్ చెందిన అనంతుల రమేష్ పిచ్చుకల మనుగడ ప్రశ్నార్థకం కావడంపై తీవ్రంగా ఆలోచించి ఓ ఉపయోగాన్ని కనుగొన్నాడు.
ఉదయం లేవగానే కిచకిచమంటూ సందడి చేసే పిచ్చుకలు మరి పల్లెటూరు వాతావ పల్లెటూర్లలోనే కనబడుతుండే. కానీ జీవన జీవనశైలి మారడం, పట్టణాలు పెరగడం, అపార్ట్మెంట్ కల్చర్ రావడంతో ఈ పిచ్చుకలు కనుమరుగైపోతున్నాయి.
ఇష్టారాజ్యంగా చెట్లను నరికివేయడం కారణంగా పిచ్చుకలకు నిల్వ నీడలేకపోవడంతో తన ఇంటిని వాటికి ఆవాసంగా మార్చాడు. పిచ్చుకలు వాయు కాలుష్యం బారిన పడకుండా ఖాళీ నూనె డబ్బాలతో పక్షులు నివసించేందుకు అందమైన గూళ్లను తన ఇంటి ఆవరణలో ఏర్పాటు చేశాడు. ఖాళీ నూనె డబ్బాలను తీసుకుని నాలుగు వైపులా కట్ చేసి ఆ డబ్బా నాలుగు కొ కొసలను కొంచెం వంచి అందులో గింజలు వేశాడు. మధ్యలో నీరు పోసి పక్షుల దాహం తీర్చేందుకు వినూత్న ప్రయత్నం చేస్తున్నాడు. అంతేకాదు, వాటికి ఇష్టమైన ఆహారం, గడ్డి తినేందుకు గింజలు ఏర్పాటు చేయడం పాటు అనుకూలంగా ఉండే వాతావరణాన్ని కల్పించాడు. తన ఇంటి వద్దే పిచ్చుకల కోసం అవసరమైన గింజలు, నీరు, వరి గొలుసును ఏర్పాటు చేశాడు. అలాగే పిచ్చుక గూళ్ళు కట్టుకోవడానికి వీలుగా గడ్డిని అందుబాటులో ఉంచాడు. పక్షులకు కావాల్సినవన్నీ ఒకే చోట దొరకడం వల్ల అక్కడికి వచ్చే పక్షుల సంఖ్య క్రమంగా పెరుగుతుంది. అంతరించిపోతున్న పిచ్చుకలు కాపాడేందుకు తను ఈ ప్రయత్నం చేస్తున్నట్లు రమేష్ న్యూస్ ఎయిటీన్కి తెలిపారు.
ఈ పిచ్చుకలు మానవాళికి మంచి మేలు చేస్తాయి. ఈ పిచ్చుకలు ఇళ్లలోకి రావడం వల్ల శుభసూచకం అని కూడా చాలా మంది చెప్తారు. కావున ఈ అంతరించిపోతున్న పిచ్చుకల జాతిని సంరక్షించడానికి నేను ఒక వాటి తినడానికి ధాన్యం గింజలు ఈ మట్టి పాత్రల్లో నీళ్లు ఏర్పాటు చేసి వాటికి ఇక్కడ ఒక భరోసా కల్పించాను. ఇక్కడ మా ధాన్యం గింజలు ఉంటాయి, తాగడానికి నీరు ఉంటాయి అనే ఒక భరోసా కల్పిస్తే వందల సంఖ్యలో పిచ్చుకలు మా ఇంటికి రావడం జరుగుతుంది. వాటి సొంత ఇండ్లలో ఉన్నట్టు వచ్చి పొద్దున సందడి చేసి వెళ్తాయి.
ఇవి ఏర్పాటు చేసినప్పటి నుంచి మళ్ళీ మంచి ఫలితాలు వస్తున్నాయని, పిచ్చుకలను కాపాడేందుకు నేను చేస్తున్న ఈ ప్రయత్నంలో నా కుటుంబ సభ్యులు కూడా సహకరిస్తున్నారని, ప్రతి ఒక్కరు తమ పెరట్లో కానీ ఇంటి ముందు కానీ ఇలా పిచ్చుకల కోసం ధాన్యం గింజలను, నీటిని సమకూరిస్తే పక్షి జాతిని కాపాడుకునే అవకాశం ఉంటుందని రమేష్ కోరుతున్నాడు.